హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకైతే ఒక మంచి శుభవార్త తీసుకొచ్చిందండి. సో దీనికి సంబంధించి ఏ శుభవార్తో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే చాలా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అనేక పథకాలు, నిర్ణయాలు అమలు చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా AP ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. రైతుల ఖాతాల్లో తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లను జమ చేస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతులకు అండగా నిలుస్తున్నామని తెలిపింది. రైతుల సంక్షేమం కోసం ధాన్యం సేకరణ, అన్నదాత సుఖీభవ వంటి పథకాలను అమలు చేయడమే కాక ఈ సంవత్సరం కురిసిన అకాల వర్షాల్లో నష్టపోయిన రైతులు సహాయం అందిస్తున్నామని ప్రకటించింది. ముఖ్యంగా ధాన్యం కొనుగోలు చేసిన గంటల వ్యవధిలోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నామని, ఇది గత ప్రభుత్వాల కంటే భిన్నమని పేర్కొంది. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హయాంలో రైతుల ఇళ్లలో నిజమైన సంక్రాంతి జరుపుకుంటున్నామని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులకు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిందని, రైతుల కష్టాల్ని దళారులు, ఆ పార్టీ నాయకులు దోచుకున్నారని ఆరోపించారు. అయితే తాము ఆ వ్యవస్థను మార్చి గిట్టుబాటు ధరను నేరుగా రైతుల ఖాతాలోనే జమ చేస్తున్నామని వివరించారు. ఇప్పటి వరకు దాదాపు పదివేల కోట్ల వరకు రైతుల ఖాతాలో జమ చేశామని తెలిపారు. రైతుల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల వల్ల ప్రతి రైతు ఇంట్లో సిరులు పంట పండుతుందని నిరూపించారని చెప్పారు. ఈ ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు ఆరు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఐదు మంది రైతుల నుంచి నలభై ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల టన్నులు ధాన్యం కొనుగోలు చేశామని, దీని విలువ తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లని మంత్రి తెలిపారు. రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి సంబంధించిన చెల్లింపులను కేవలం నాలుగు గంటల్లోనే పూర్తి చేశామని మంత్రి మనోహర్ తెలిపారు. తాజాగా పదివేల కోట్ల రికార్డుల స్థాయి చెల్లింపు లక్ష్యాన్ని అధిగమించామని పేర్కొన్నారు. రాష్ట్ర చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున కొనుగోలు జరగలేదని అన్నారు. గత ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యానికి డబ్బులను నెలల తరబడి రైతుల ఖాతాలో జమ చేయలేదని విమర్శించారు. ఉభయ గోదావరి జిల్లాలో తొంభై ఎనిమిది పర్సెంట్ రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేయగా కాకినాడ జిల్లాలో తొంభై ఏడు పర్సెంట్ ధాన్యం కొనుగోలు చేశామని వివరించారు. అన్నదాత సుఖీభవ మూడో విడత నిధులపై కూడా కీలక ప్రకటన చేశారు. ఫిబ్రవరి నెలలోనే అన్నదాత సుఖీభవ నిధులను రైతుల ఖాతాలో జమ చేసే అవకాశం ఉందని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. పీఎం కిసాన్ ఇరవై రెండవ విడత నిధులతో పాటుగా AP ప్రభుత్వం ఈ నిధులను పోయి రైతుల ఖాతాలో జమ చేయమని ప్రకటించారు. ఈ చర్యలన్నీ రైతుల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేస్తున్నామని చెప్పుకొచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫిబ్రవరి నెలలో అయితే వచ్చే నెలలో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అకౌంట్లో డబ్బులు జమ చేయబోతుంది. పిఎం కిసాన్ అదే నెలలో అయితే రిలీజ్ చేస్తారు. సో ఈ పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు ఎప్పుడు వస్తాయో ఆ తారీఖునే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.